మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇవ్వటం ఫోర్ ట్వంటీ ప్రభుత్వం అన్నారు. నేటికి నాలుగు వందల ఇరవై రోజులు గడిచాయని రైతులను మోసం చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తోందని, మోసపూరితమైన హామీలు ఇచ్చి రైతులను, మహిళలను రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటికీ ఇవ్వలేదని అన్నారు. ఇందిరమ్మ ఇళ్లు ఇస్తానని మోసం చేసిందని, ప్రజాపాలనలోని గ్రామ సభలు ఆగమాగం చేసిండ్రని, తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసు పహారాలో గ్రామ సభలు జరిగాయన్నారు. కాబట్టి ప్రజలకు తిరగబడతారనే భయంతో పోలీస్ సిబ్బందితోటి గ్రామ సభలు నిర్వహించడం ఇది మొట్టమొదటిసారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలోని టీఆర్ఎస్ నాయకులు, మండల అధ్యక్షులు మైలారం బాబు, పట్టణ ప్రధాన కార్యదర్శి భూపతిరాజు, సీనియర్ నాయకులు ఆకుల మల్లేశం గౌడ్, మేతరి రాజశేఖర్, రోమల రాజు, ముజీబ్ పాషా, మాజీ వార్డు మెంబర్ జీవన్ కుమార్, గణేష్, ఫరీద్, నాయకులు సిద్దిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గౌరవ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు, గౌరవ శాసనసభ్యులు ప్రభాకరన్న గారి సూచన మేరకు ఈరోజు మా మండల పార్టీ ఆధ్వర్యంలో మా నాయకులు అందరం కలిసి మహాత్మా గాంధీ విగ్రహానికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేక అనేక రకాల హామీలు ఇచ్చి వారు ప్రభుత్వం ప్రభుత్వంలోకి రావడం జరిగింది. వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి రావడానికి ఆరు గ్యారంటీల పేరుతో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి వాళ్ళు ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చి నా నాలుగు వందల ఇరవై రోజులు అవుతున్నాయి. కాబ సందర్భంగా మేము ఆ మహాత్మా గాంధీకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. డిప్యూటీ సీఎం గారికి జ్ఞానోదయం కల్పించి వారు ఇచ్చిన హామీలని అమలుపరిచే విధంగా చేయాలని చెప్పి మేము గాంధీ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏది ఏమైనా మేము మా బీఆర్ఎస్ పార్టీ నాయకులం కానీ మా పార్టీ కానీ రైతుల కోసం రైతుల పక్షాన్నే నిలబడి పోరాటం చేస్తాం. ప్రభుత్వం ఇచ్చిన హామీలని అమలు పరిచేదాకా కూడా రైతుల పక్షాన్నే ఉండి మేమందరం కూడా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను. జై.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా అతనికి నివాళులు అర్పించడం జరిగింది మన టీఆర్ఎస్ మండల పార్టీ తరఫున. అదేవిధంగా టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం వచ్చి నాలుగు వందల ఇరవై రోజులైంది. అందుకే అదేవిధంగా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు.
ఆ అమలు కానందుకు ఈరోజు మనం వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సూచన మేరకు, ప్రభాకరణ సూచన మేరకు మా మహాత్మా గాంధీ గారికి ప్రజల ఏదైతే ఆ వాగ్దానాలు చేసిండ్రో అట్టి వాగ్దానాలను తొందరలోనే నెరవేర్చాలని, నెరవేర్చే విధంగా జ్ఞానోదయం కలగాలని గాంధీ గారికి మేము ఇలా వివరణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం మొన్ననే సంఘ రైతు బంధు పడుతుందని అర్ధరాత్రి పన్నెండు గంటలకు కుయ్యి కుయ్యి అని చెప్పడం జరిగింది. పాపం రైతులు పన్నెండు గంటల నిద్ర లేకుండా ఆ ఫోన్లు ఏ మెసేజ్ వచ్చినా ఆ రైతు బంధు పడ్డాయేమో అని ఫోన్లు కళ్ళు లొంటలు కూడా చూస్తూ ఉన్నారు. మళ్ళీ ఒక మెసేజ్ ముప్పై ఒక్కో తారీఖు అని చెప్పిండ్రు. ముప్పై ఒక తారీఖు నాడు మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందా అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. కానీ మేము ఎప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల పక్షాన, రైతుల పక్షాన, ఉద్యోగుల పక్షాన నిరంతరం పోరాటం చేస్తాం. ప్రజలకు ఏదైతే వాగ్దానాలు చేసినటువంటి వాగ్దానాలను నెరవేర్చే వరకు వెంటనే ఉంటామని మేము నార్సింగి మండల తరపున, టీఆర్ఎస్ ప్రభుత్వం తరపున ఈ మొత్తం టీం అంతా ఎక్కడ కూడా అన్ని ప్రజలకు అన్యాయం జరుగుతాయి ఈ టీం నా టీఆర్ఎస్ టీం నిలబడి ప్రశ్నిస్తుంది అని మేము హెచ్చరిస్తూ ఈరోజు జై తెలంగాణ.
సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ సార్ గారి ఆలోచన మేరకు, పిలుపు మేరకు ఈరోజు దుబ్బాక నియోజకవర్గం నార్సింగ్ మండల కేంద్రంలో మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకు అనంటే కాంగ్రెస్ పార్టీ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై రోజులైంది ఇప్పటికి అధికారంలోకి వచ్చి. అయినప్పటికీ కూడా ఆ హామీలన్నీ ఫోర్ ట్వంటీగానే ఉన్నాయి కాబట్టి రైతులను మోసం చేసింది, మహిళలను మోసం చేసింది. మహిళలకు ఇస్తాన్న ఇరవై ఐదు వందల రూపాయలు ఇప్పటికి ఇవ్వలేదు. అత అదేవిధంగా గృహలక్ష్మి అని చెప్పేసి మన ఇంటికి ఇండ్లని, ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఇందిరమ్మ ఇండ్లను మోసం చేసిర్రు. గ్రామ పాలన అని చెప్పేసి, ప్రజా పాలన అని చెప్పేసి గ్రామ సభలు ఆగమాగం ధనాదని పెట్టేసిర్రు. ఎలక్షన్ కోడ్ ఉందనంగా నాలుగు రోజుల ముందు ఉందనంగా గ్రామ పాలన అని చెప్పేసి, ప్రజాపాలన అని చెప్పేసి అందరి అన్ని గ్రామాలల్లో గ్రామ సభలు పెట్టి ఆ కనీసము ఆ గ్రామ సభలు కూడా కూడా తెలంగాణ చరిత్ర కానీ దేశంలో కూడా గ్రామ సభలు పోలీసుల కనుసన్నల్లో జరిగిన దాఖలాలు ఏడలేవు. కానీ కేవలం మన తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మొదటిసారి ఆ యొక్క పోలీస్ పహారాల్లో గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఎందుకు అని అంటే ప్రజలు ఆల్రెడీ తిరగబడ్డరు. ఎప్పుడైతే అధికారం ఈ నాలుగు వందల ఇరవై హామీలతోటి, ఫోర్ ట్వంటీ హామీలతోటి అధికారంలోకి వచ్చారు, కానీ ఈ హామీలు అమలు చేయలేకపోతున్నారు కాబట్టి ప్రజలు తిరగబడతారనే భయంతో పోలీసులను పెట్టుకొని గ్రామ సభలు నిర్వహించడం, ప్రజలను మోసం చేయడం, రైతు భరోసా కింద డిసెంబర్ ఇరవై ఏడు తారీఖు నాడు పొద్దున్నే పడతాయి పన్నెండు తర్వాత అని చెప్పేసి అని అన్నాడు. టక్ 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 అని పడతాయి, కానీ ఎవరికి కూడా టక్ టక్ కాదు, కుయ్యి కుయ్యి కూడా వాళ్ళే. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలగాలని మేమందరము గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని గాంధీ తాతకు మనము వినతి.